హనుమంతునికి మరియు వాలికి కనుక యుద్ధం జరిగినట్లయితే, యాక్చువల్గా జరగలేదు ఒరిజినల్ రామాయణం ప్రకారం, ఎందుకంటే హనుమంతునికి అతని పవర్స్ జాంబవంతుడు గుర్తు చేసే టైంకే రాముడు వాలిని చంపి ఉన్నాడు కాబట్టి వారి మధ్యలో యుద్ధం అయితే ఒరిజినల్ ప్రకారం ఏం జరగలేదు. కొన్ని పురాణాల ప్రకారం వారికి జరిగినప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై హనుమంతుడికి నీలో పదవ వంతు మాత్రమే వాలి మీద ఉపయోగించినప్పుడు ఆ పదవ వంతులో వాలికి సగం తీసుకునే శక్తి ఉండడం వల్ల ఆ పదవంతు ఆ పదవంతులో సగం తీసుకున్నా కూడా అది తట్టుకోలేకపోయింది, అతని శరీరం తట్టుకోలేకపోయింది. కాబట్టి వేడుకోవడం వల్ల మళ్ళీ హనుమంతుడు అతని శక్తిని వెనక్కి తీసుకోవడం జరిగింది, లేదంటే అతడు యుద్ధం నుంచి పారిపోవడం జరిగిందని చెప్తూ ఉంటారు. బట్ ఏదేమైనా కూడా ఒరిజినల్ అయితే అది లేదు, బట్ అది కొన్ని పురాణాల ప్రకారం అలా రాయడం జరిగింది. ఒకవేళ వాళ్ళకి హనుమంతునికి మధ్యలో జరిగి ఉంటే ఊహించి రాస్తారు కాబట్టి అట్లాంటి కథలు మన దాంట్లో చాలా ఉంటాయి, ఒరిజినల్ ప్రకారం లేకుండా కొన్ని క్రియేట్ చేసి ఉంటా ఉంటాయి. సో ఏదేమైనా కూడా వాలి తన ప్రత్యర్థి ఎదురుగా వచ్చిన ప్రత్యర్థిలో సగం శక్తి లాక్కునే ఇది ఉంది కాబట్టి హనుమంతుని శక్తి అనేది అన్లిమిటెడ్ అన్నమాట. అన్లిమిటెడ్లో సగం లాక్కోవడానికి ఉండదు. అన్లిమిటెడ్లో సగం లాక్కుంటే ఆ సగానికి మళ్ళీ డబుల్ చేస్తే అదొక నెంబర్ అవుతుంది, అప్పుడు అది అన్లిమిటెడ్ కాదు ఇక. అందుకని అన్లిమిటెడ్లో సగం ఉండదు, అన్లిమిటెడ్లో సగం కూడా అన్లిమిటెడే. అట్లా అన్లిమిటెడ్లో సగం కూడా అంతులేని శక్తిలో సగం కూడా అంతులేని శక్తి, అందులో సగం అనేది ఉండదు ఇక. సగము పావు ఇంత అంత అనేది ఉండదు. One by tenth, one by fourth, one by hundred ఉండదు. అన్లిమిటెడ్లో ఇక సగం అనేది ఉండదు కాబట్టి అన్లిమిటెడ్ సగం కూడా అన్లిమిటెడే కాబట్టి అది తీసుకోవడానికి ఉండదు అన్నమాట అట్లా. సో వాళ్ళకి ఆ శక్తి తీసుకోవడానికి కూడా ఉండదు. ఒకవేళ మనం హనుమంతునికి వాళ్ళకి యుద్ధం జరిగి జరిగితే ఎలా ఉంటుందని అనుకున్నా కూడా, సో నేనైతే ఇలా అనుకుంటున్నా, అదే హనుమంతుని శక్తి అన్లిమిటెడ్ అంతే, ఇక అన్లిమిటెడ్లో సగం అనేది ఉండదు కాబట్టి డెఫినెట్గా హనుమంతుడిని వాళ్ళు గెలవలేడు అన్నమాట అట్లా అని నేను అనుకుంటున్నాను అంతే. జస్ట్ మన అది ఒక ఊహ, ఒక ఫ్యాంటసీ లాగా అంతే. అవి నిజంగా ఎట్లా జరుగుతుంది అది ఒరిజినల్ అయితే అదేం లేదు, వారి మధ్యలో అనేది ఏం లేదు అట్లా. బట్ ఇప్పుడు మనం డెఫినెట్గా హనుమంతుని పవర్ మనం అపారమైన శక్తి, అతను అంశ రుద్రాంశ కాబట్టి, శివుని యొక్క అంశ రుద్రాంశ కాబట్టి, శ్రీ శివుని యొక్క పదకొండవ అవతారం అని చెప్తా ఉంటారు కాబట్టి, చాలా చిన్నప్పుడే చాలా వరాలు పొంది ఉన్నాడు కాబట్టి, అంతులేని శక్తి, చిరంజీవితత్వం ఇవన్నీ పొంది ఉన్నాడు కాబట్టి ఏ ఏ ఆయుధంతో కూడా అతనికి మరణం రాదు, ప్లస్ గాయం రాదు, అనారోగ్యం రాదు, ఎప్పటికీ ఆరోగ్యంగా ఆనందంగా ఉండేటువంటి వరాలు ఇవన్నీ ఉన్నాయి. సో కాబట్టి శక్తి అన్లిమిటెడ్లో సగం అనేది లేదు కాబట్టి వాళ్ళకి పోయే అవకాశం లేదన్నమాట అట్లా. ఒకవేళ నిజంగానే అన్లిమిటెడ్లో ఎంతో కొంత పోయింది అనుకున్నా కూడా అది అన్ ఇప్పుడు ఈ వేరే పురాణాల్లో ఉన్నట్టుగా బ్రహ్మ పదవంత ఉపయోగించామన్నట్టుగా అది వాళ్ళకి తట్టుకోలేకపోయింది కాబట్టి అదే జరుగుతుంది అన్నమాట. అది తట్టుకోలేకపోతాడు, అది అందరికీ సాధ్యం కాదు కాబట్టి. Yeah, thank you.